అమ్మో అమ్మాయేనా పార్ట్ థర్టీ వన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ కొట్టి వీడియో చూడండి ప్లీజ్. లహరి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది సీత వైపు. గీత, గాయత్రి, సుష్మ తప్పదా నువ్వు వెళ్ళక అంటూ ఉన్నారు. సీత ఏడుస్తూ నాకు ఇష్టం లేదు ఈ పెళ్ళి, కానీ పెద్దవాళ్ళ ఇష్టానికి తల వంచుకోక తప్పదు కదా, వారి పరిస్థితులు గమనించాలి అని బాధపడుతూ ఉంది. పదిహేడేళ్ళు కూడా లేవు, ఇప్పుడు నీకు పెళ్ళి ఏమిటి, గట్టిగా అడగలేవా మీ నాన్నగారిని అమ్మను అన్నది గాయత్రి. మా ఇంటి పరిస్థితులు మీకు తెలియవే, మా ఇంట్లో మా నాన్నగారంటేనే భయం. అమ్మ కనీసం మంచినీళ్ళు కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి, కాళ్ళకు చెప్పులు కూడా ఆయన వచ్చే సమయానికి ఇవ్వాలి. అలా ప్రతీదీ కూడా అమ్మ భయపడుతూ చేస్తూ ఉంటుంది. కూతురుగా నాకు ఆయన దగ్గర చనువు లేదు, చాలా భయమే. మా పరిస్థితులు ఈ మధ్యలో కాస్త తారుమారయ్యాయి, అందువల్ల ఇక తర్వాత కూతురికి పెళ్లి చేయలేము అన్న ఆలోచనకు వచ్చి ఈ నిర్ణయం తీసుకున్నారు. మా మామయ్యకు ఒక పచారీ కొట్టు ఉంది, చదువు సంధ్య ఏమీ లేదు, అక్కడే పని చేస్తూ ఉంటాడు. మా బావ ఉండడానికి చాలా ఆస్తులు ఉన్నా కూడా మనుషులు మెట్టగా ఉంటారు. ఆ కొట్టులో పడి ఆ విషయాలు చూసుకుంటూ అవే లెక్కలు చూసుకుంటూ ఇంట్లో వాళ్ళు అక్కడ అన్నీ చేసుకుంటూ బయట పని వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వరు, రూపాయి ఖర్చు పెట్టాల్సి వస్తుందని అంటూ చెప్పిన సీత మాటలకు లహరికి చాలా బాధ కలిగింది. ఆ మరుసటి రోజు సీతను కాలేజ్ నుండి తీసుకువెళ్తున్నట్టుగా చెప్పాలని సీత వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ వచ్చారు. నరసింహ గారు లక్ష్మి గారు ఇద్దరుగా చూడగానే అర్థమైపోయింది లహరికి. ఎందుకలా మీ నాన్నగారు అంత కోపంగా ఉన్నారు అన్నది ఆశ్చర్యంగా లహరి. ఆయన ఎందుకలా ఉంటారో ఆయనకైనా తెలుసో లేదో మాకు మాత్రం తెలియదే బాబు. మా అమ్మ మాత్రం చాలా వణుకుతూ ఉంటుంది. అంతే మా పరిస్థితి. ఇంటికి వెళితే స్వతంత్రంగా ఇష్టమైనది అడిగి తినడానికి కూడా ఉండదు. ఏంటో నాకంటూ కొన్ని ఇష్టాలు ఉన్నాయి, ప్రతి దాంట్లో ఏది కూడా తీరే అవకాశం లేదే అంటూ బాధగా చెప్పింది సీత. ప్రిన్సిపల్ వారిని కలవడానికి టైం ఉండడంతో గార్డెన్లో ఆ రోజు హాఫ్ డే అవ్వడంతో సీత తన ఫ్రెండ్స్తో కూర్చొని ఉందని తెలిసి అక్కడికి వచ్చారు నరసింహ, లక్ష్మి గారు. నరసింహ వాళ్ళు సీతను చూసి ఇక్కడున్నావా అంటూ ఉంటే లహరి కూర్చోండి అంకుల్ అంటూ ఎంతో మర్యాదగా చెప్పింది. ఆ మంచిదమ్మా అంటూ అక్కడ కూర్చున్నాడు. ఆ తర్వాత మీరు కూర్చోరే ఆంటీ అని చెప్పింది. అంకుల్ గారి దగ్గర కూర్చోండి అని చెప్పింది లహరి. కూర్చో అన్నారు నరసింహ. పిల్లి అంత చక్కగా చెబుతుంటే తెలియడంలా అంటున్న నరసింహ వైపు చూసి అలాగే కూర్చుంది. అంకుల్ మీరేమీ అనుకోనంటే మిమ్మల్ని ఒక ప్రశ్న వేయనా అన్నది లహరి నవ్వుతూ. లహరి ముచ్చటగా ఉంది నవ్వుతూ చొరవగా అడుగుతుంటే నరసింహ కాదనలేకపోయాడు. అడగమ్మా అన్నారు. మీరు పెద్దవారు కాబట్టి నన్ను సీతలాగా ముందే తప్పులుంటే మన్నించాలి అని అంటున్న లహరి వైపు అందరూ భయంగా చూశారు. గీత, గాయత్రి, సుష్మ. సీతకు కాళ్ళు వణుకుతున్నాయి.
అంకుల్, ఈ రోజులు మారాయి. అందరూ చదువుకుంటున్నారు. బాగా చదువుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటున్నారు. ఏదో డిగ్రీలను కొనుక్కొని చదివే వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. డబ్బుతో కానీ నిజమైన జ్ఞానంతో చదువుకునే అమ్మాయిలకు ఒక అవకాశం తల్లిదండ్రులే కల్పించాలేమో అన్నది లహరి. ఆ మాట వింటున్న నరసింహ ఆలోచనగా అలా చూస్తూ ఉన్నాడు. తప్పుగా అనుకోవద్దు అంకుల్, నేను చిన్నదాన్ని, మిమ్మల్ని ప్రశ్నించడం తప్పే. అయినా కూడా ప్రహ్లాదుడికి ఉన్న జ్ఞానం నరసింహస్వామికే తెలుసు కదా అంటూ నమస్కరిస్తూ నరసింహ గారిని ఒక దేవుడిలా భావించినట్లు నమ్రతగా చూసింది లహరి. అది నిజమే అమ్మా, కానీ మా ఇంటి పరిస్థితులు అంటున్న నరసింహ మాటలకు అంకుల్, మా ఇంటి పరిస్థితులు మారనివే, కానీ ఘోరమైనవి కాదుగా. మా నాన్నగారి జీతం చాలా తక్కువ. అలాగే మా అమ్మ పచ్చళ్ళు అవన్నీ చేస్తూ నానమ్మ చెప్పినట్లుగా కొన్ని వంటకాలు చేసి అవన్నీ కూడా పర్చేసింగ్ చేస్తూ నాన్నకు చేదోడు వాదోడుగా సగం సంపాదన సంపాదిస్తుంది. అందుకు అవకాశం మా నాన్నగారు ఇచ్చారు. ఎందుకంటే బిడ్డలను బాగా చదివించుకుంటే ఆ తర్వాత బాగుంటుంది వారి లైఫ్. మనలాగా వారు కూడా ఇలా తక్కువ జీతాలతో ఇబ్బందులు పడుతూ బ్రతక రాకుండా వారికంటూ ఒక లైఫ్ ఇచ్చిన తల్లిదండ్రులు అవుతాము అని మా అమ్మ నాన్న అలా అంటూ ఉంటారు అంకుల్. మా తాతగారు చాలా బాగా ఉన్నవారు, కానీ మా పరిస్థితులు ఇలా అయ్యాయి అని చెబుతున్న లహరి మాటలకు అలాగే వింటున్నారు నరసింహ. పెళ్లి చేసేటప్పుడు అమ్మాయిని కూడా అడగాలి కదా అంకుల్, మా నాన్నగారు చెబుతూ ఉంటారు. అమ్మాయి ఇష్టం లేకుండా అబ్బాయి ఇష్టం లేకుండా పెళ్ళిళ్ళు చేయకూడదు అని చెబుతుంటారు. నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ విషయాలు ఏమిటో నాకు తెలియదు. జీవితాంతం కలిసుండే భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు ఇష్టంతో ఉండాలని చెబుతూ ఉంటుంది మా నానమ్మ. మా నాన్నగారు మా అమ్మని ఇష్టపడి చేసుకున్నారట. ఆ సంగతి కూడా మా నానమ్మ చెప్పారు. అందుకే ఎప్పుడూ ఒక్క మాట అనుకోరు. ఏ నిర్ణయమైనా ఇద్దరు కలిసే మాట్లాడుకొని నిర్ణయిస్తారు. మా నాన్నగారు అన్ని విషయాల్లో అమ్మకు హెల్ప్ చేస్తారు. అమ్మ కూడా అందుకే వ్యాపారంలో కూడా నాన్నగారు అవకాశం ఇచ్చేసరికి పచ్చళ్ళు ఎక్కడెక్కడికో పంపుతుంది, సంపాదిస్తుంది. నాన్నగారి జీతం కన్నా ఒక్కోసారి ఒక్కో నెల అమ్మ సంపాదించే సంపాదన ఎక్కువ వస్తుంది. ఇలా అవకాశం ఇచ్చుకుంటే ప్రతి ఇల్లు బాగుంటుంది అని నాన్నగారు చెప్పారు అని అమాయకంగా చెబుతున్న లహరి మాటలకు ఎంతో ఆలోచింపజేసేవిగా ఉన్నాయి నరసింహకు. సీత భయపడుతూ అలా నిలబడి ఉంది. ఏమిటి మీ నాన్నగారంటే ఎందుకు నీకంత భయం? నన్నేమన్నా నాన్నేమన్నా మనకు తెలియని వారా ఏమిటి? ఏదైనా భయం ఎందుకు? చక్కగా మనం స్కూల్లో మేడం గారు చెప్తారు, తల్లిదండ్రులతో మన మనసులో ఉన్న మాటలు ఏదైనా చెప్పుకోవాలి అని చెప్పారు కదా సీత. నీ మనసులో ఉన్న మాట మీ అమ్మా నాన్నల మధ్యలో కూర్చొని హాయిగా చెప్పుకో. నాన్నగారు ఎందుకు కాదంటారు? దేనికి భయం నాన్నంటే? అమ్మా నాన్న లేనిదే మనం బతకగలమా? మనమే పెద్దగల పెద్దగా అవ్వగలమా?
మనం బాగుపడగలమా అన్నది లహరి. సీతను కూర్చోమ్మా అన్నారు నరసింహ. క్షమించాలంకుల్, ఎక్కువ మాట్లాడాను. మీరెవరో తెలియకపోయినా అందరి బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర ఒకటే కదా అన్న భావంతో చెప్పాను. సీతకి పెళ్ళి ఇష్టం లేదు, దానికి బాగా చదువుకోవాలనుందన్నది లహరి. అన్నీ విన్న నరసింహ, కావచ్చు లహరి, కానీ నేను చదివించగలనా అని అనిపించింది. కొన్ని నష్టాలు వచ్చాయి వ్యాపారంలో అని చెబుతున్న నరసింహ వైపు చూసి, అవునంకుల్, ఇప్పుడు ప్రతిదీ చాలా నష్టాలు వస్తున్నాయని చెప్పుకుంటున్నారు. పరిస్థితులు ఎప్పుడైనా ఒకేలాగా ఉంటాయా అంకుల్? తర్వాత మంచి జరగొచ్చేమో, మంచి అవకాశాలు రావచ్చు. కానీ ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు మార్చుకోలేము కదా. పెళ్ళి ఇటువంటి నిర్ణయాలు అమ్మాయి ఇష్టం తీర్చలేము కదా అని అంటున్న లహరి మాటలకు ఏదో అర్థమైన మనిషిలాగా చూశాడు. నిజంగా నా దగ్గర నా భార్య కానీ బిడ్డ కానీ నోరు విప్పి మనసులో మాట చెప్పుకునే అవకాశమే ఇవ్వడు. అందుకే తనకు వారి మనసు తెలీదు. సీతకు పెళ్ళి ఇష్టం లేదు కాబోలు అని అనుకున్నాడు. ఇష్టం లేకపోతే కాళ్ళు చేతులు కట్టి పడేసి చేయాలి అన్న మూర్ఖత్వం తనలో ఉంది అనుకున్నారు. నిజంగా తను అటువంటి వాడే అయి ఉండవచ్చు. ఇన్నాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టాననుకుంటా అని అనుకుంటున్నారు. ఇంతలో శ్యామ్ సుందర్ గారు ఆ మాటలన్నీ వింటూ నవ్వుతూ, శ్రీహరి కూతురు వామ్మ నువ్వు అంటూ వచ్చారు. అవునంకుల్ అంటూ నమస్కారం పెట్టింది లహరి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఆయన వైపు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. నేను మీ నాన్నగారికి ఒకప్పుడు ప్రాణ స్నేహితుడి. మీ నాన్నగారు ఎంత గొప్పవారు చెప్పాలంటే మాటలు రావు. నిజంగా ఇప్పుడు నిన్ను చూస్తుంటే ఆ తండ్రి జ్ఞానమే నీకు ఉన్నట్లు అనిపిస్తుంది. మేము చాలా ఉన్నవాళ్ళం. ఒకప్పుడు శ్రీహరి వాళ్ళు ఎంతో గొప్ప ఉన్నతమైన స్థితి కలిగిన వాళ్ళు. తమ ఆడపిల్లలు కోసం శ్రీహరి వాళ్ళ నాన్నగారు గొప్ప సంబంధాలు చేయాలని తహతకు మించిన సంబంధాలు చేసి వాళ్ళను గొప్ప ఇళ్లల్లో ఉంచారు. ఇప్పుడు ఆ బిడ్డలు చాలా బాగా బతుకుతున్నారు. కానీ శ్రీహరిని చదివించేటప్పుడు మాత్రమే ఇబ్బంది పడ్డాడు. అలా శ్రీహరి అంత గొప్ప ఇంట్లో పుట్టానని అనుకోకుండా తెలియకుండా అప్పుడప్పుడు కొన్ని బయటకు వెళ్ళి పనులు చేసి డబ్బులు సంపాదించేవాడు. వాటితో నాకు స్కాలర్షిప్ డబ్బులు వచ్చాయి నాన్నగారు, నేను చదువుకుంటాను అని చెబుతూ వాడు వాడు చదువుకు చదువును కొనసాగించాడు. అలా చదువుకునేటప్పుడు నా చెల్లెలు భార్గవి ని పెళ్లి చేసుకోమని చెప్పాను. అది ఎంతో ఇష్టపడేది శ్రీహరిని. నా చెల్లెలను చేసుకుంటే నిజంగా ఎంత గొప్ప కోటీశ్వరుడు అవుతాడు. ఎందుకంటే మా ఆస్తిలో సగం నా చెల్లిదే. ఆ కంపెనీలు అన్నీ కూడా వాడికి సంపాదించకుండానే వస్తాయి. కానీ శ్రీహరి మా నాన్నగారు వాళ్ళు అడిగిన మాటకు క్షమించండి, నేను అవని అనే అమ్మాయిని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకుంటానని నేను మాట ఇచ్చాను. మేమిద్దరం ఒక్కరంటే ఒకరు ఇష్టపడుతున్నాము. తను ఏమీ ఇవ్వకపోయినా మా ఇద్దరి మధ్యన ప్రేమ ఉంటే చాలు అని చెప్పిన శ్రీహరి మాటలు ఆనాడు ఆశ్చర్యపోయాను. ఈనాడు ఆ తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డగా నీలో ఇంత గొప్ప జ్ఞానాన్ని చూస్తున్నాను. అమ్మో అమ్మాయేనా అన్నట్లు అనిపించింది అంటూ నవ్వేశారు శ్యామ్ సుందర్ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎన్నిసార్లు అడుగుతున్నాను, ఒక్క లైక్ చేయండి ప్లీజ్. నరసింహతో మాట్లాడుతూ, నిజమేనండి, పిల్లలు ఇష్టాలకు వ్యతిరేకంగా ఏ పని చేయలేము. ఒకప్పుడు మా చెల్లెల్ని గొప్ప ఆస్తిని వీళ్ళ నాన్నగారికి ఇచ్చినా కూడా సంతోషంగా వాడు జీవించలేకపోయేవాడు. డబ్బు ఆస్తుల్లో ఏమీ పిల్లలకు సంతోషం ఉండదు. ఆ అవతల వారికి జ్ఞానం ఉంటేనే, మీ అమ్మాయికి ఇష్టం ఉంటేనే సంతోషం ఉంటుంది. కాబట్టి మీరు మన్ని మంచి నిర్ణయం తీసుకోండి, మీకే తెలుస్తుంది అని చెప్పి వెళ్ళిపోయారు శ్యామ్ సుందర్ గారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.